రాచకొండ విశ్వనాథ శాస్త్రి అల్పజీవి అని ఒక నవల ఉందండి. ఇదండి ఆ నవల, అల్పజీవి అని నవల. ఏంటి ఈ నవల రెండు ముక్కల్లో చెప్పండి అంటే, సుబ్బయ్య అని ఒక అబ్బాయి ఉంటాడండి. అబ్బాయి ఏంటి, ముప్పై ఐదేళ్ళ ఆయన, థర్టీ ఫైవ్ ఇయర్స్ అండి. ఆయనకి పెళ్ళి అయిందండి. భార్య పేరు సావిత్రి. సుబ్బయ్య ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు ఒకానొక సమయంలో. అప్పుడు అతనికి మనోరమ అని ఒక అమ్మాయి పరిచయం అవుతుందండి. మనోరమకు ఒక పాతికేళ్ళు ఉంటాయనుకోవచ్చు. మనోరమకి పెళ్లి కాలేదు, సుబ్బయ్యకి పెళ్ళయింది. సుబ్బయ్యకి మనోరమకి స్నేహం ఏర్పడిందండి. ఆ స్నేహం వాళ్ళిద్దరి మధ్యన సెక్సువల్ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్కి, వైవాహికేతర సంబంధానికి కారణమైందండి. సుబ్బయ్య ఆత్మహత్య చేసుకోకుండా బతికి బట్ట కట్టడానికి కారణం మనోరమ కాదు, మనోరమతో సెక్స్ చేయడం. ఇప్పుడు చెప్పండి, ఆలోచన ఎందుకన్నాను నేను. ఇప్పుడు మీరు ఆలోచించండి నాతో పాటు. సరే, లోకంలో ఎవరికైనా కానీ భయం వచ్చి, బాధ వచ్చి, ఆందోళన వచ్చి ఆత్మ చేసుకోవాలనుకుంటే అక్రమ సంబంధం పెట్టుకోవచ్చా? This is my question. అక్రమ సంబంధం పెట్టుకుని దాన్ని రైట్ అంటే ఏంటి సార్ రచయిత? This is the question. ఇలా ఆలోచిద్దాం. అది శ్రీశ్రీ మహాప్రస్థానం చదువుతున్నా, జాషువా గబ్బిలం చదువుతున్నా, నారాయణ రెడ్డి గారు కర్పూర వసంతరాయలు చదువుతున్నా, కనుపతి వరలక్ష్మమ్మ శారదలేఖలు చదువుతున్నా, ఆత్రేయ ఎన్జిఓ నాటకం చదువుతున్నా, ఏం చదువుతున్నా ఆలోచిద్దాం. నన్నయ్య దుష్యంతోపాఖ్యానం ఏం చెప్తుందండి? దుష్యంతుడు ఒక రాజు, వేటకి వెళ్ళాడు, శకుంతలను చూశాడు, ప్రేమించాడు, ఆమెకు ఒక వరం ఇచ్చాడు, మన ఇద్దరికి కొడుకే కొడుకు పుడితే ఆ కొడుకుని రా యువరాజం చేస్తాను. ఆమె నమ్మింది, వాళ్ళిద్దరికి పెళ్ళయింది. ఆయన రాజాస్థానానికి వెళ్ళాడు, అంటే వెళ్ళి ఈమెను తీసుకెళ్తానన్నాడు. వెళ్ళాడు కానీ తీసుకెళ్ళలేదు. ఈమె గర్భం దాల్చింది, పిల్లాడు పుట్టాడు. ఇప్పుడు ఆ పిల్లాడిని తీసుకుని రాజాస్థానానికి వెళ్ళి దుష్యంతుడి దగ్గరికి వెళ్ళి, రాజా నీకు తెలుసునా, గుర్తుందా, చాలా రోజుల కిందట అడవికి వచ్చావు, అప్పుడు ఇలాగా నువ్వు నాకు వరం ఇచ్చావంటూ ఎక్స్ప్లెయిన్ చేసిందంట. అప్పుడు ఆయన అన్నమాట అంటే who are you అన్నాడు. అయిపోయా ఇదన్నమాట. ఇప్పుడు చెప్పు, దుష్యంతుడు తప్పు చేశాడా రైట్ చేశాడా? శకుంతల నిండు కొలువులో నువ్వు ఎవరమ్మా అని అడిగాడు. మాట తప్పాడు. తప్పు కాదా మరి? తప్ప? దుష్యంతుడు హీరో అండి, హీరో తప్పు చేస్తాడా? దుష్యంతుడి యొక్క తర్వాత తరాల్లో పుట్టిన వాళ్ళే పాండవులు. పాండవులు అంటే ఎవరు అనుకుంటున్నారండి? పూరు భరతేశ కురు పాండు భూపతులు అంటారు. భరతుడి యొక్క తరంలోంచి వచ్చిన వాళ్ళు పాండవులు. భరతుడు ఎవరండి? దుష్యంతుడి కొడుకు, శకుంతల కొడుకు. ఇప్పుడు చెప్పు, ఆలోచించు. ఆలోచించడం మొదలు పెడితే ఆశ్చర్యపోతాం.